ఇప్పుడు చదవబోయే 18వ పద్యం అంతరార్థం శివుని మెడ చుట్టూ పాములు. భూమి తిరుగును రవియను నేమి చుట్టూ పగలు రాత్రులు కాలమేర్పడుచునుండు. భూమి తిరిగెడి కక్ష్యనే భుజగమనిరి నెలవు ఫణికైన గళమునే నేమియనిరి. కాల సంచారకర్తయే కాళధరుడు. వివరణ: కాళం అంటే కాలము. భూమి ఎప్పుడూ నిర్ణీత కక్ష్యలో సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అట్లే శివుని మెడలో సర్పం నిర్ణీత కక్ష్యలో తిరుగుతుంది. శివుని కంఠం అంటే సూర్యుడు, సర్పం అంటే భూమి. బండి చక్రానికి నేమి అంటే ఇరుసు ఆధారం. భూభ్రమణానికి సూర్యుడు ఆధారంగా కాలం ఏర్పడుతుంది. అంటే పరమశివుని మెడ ఆధారం చేసుకుని కాళం అంటే కాలం తిరుగుతోంది. సూర్యుని చుట్టూ అనేక గ్రహాలు తిరుగుతున్నాయి. శంకరుని మెడ చుట్టూ అనేక సర్పాలు. గ్రహాలు అంటే సర్పాలు తిరుగుతున్నవి. ఆధునిక ఖగోళ శాస్త్రం పరిజ్ఞానం అంటే ఆస్ట్రానమీ దాగి ఉన్నది అందులో. అంతేకాదు, సర్పం కుండలినీ శక్తికి ప్రతీకగా కూడా తెలియబడును. అంటే కుండలినీ యోగ విద్యకు పరమేశ్వరుడు ఆధారం అన్నమాట. ఇప్పుడు చదవబోయే 19 నుండి 23 వరకు పద్యాలు శివుని హాలాహల భక్షణం ఆపదాయమపహర్తారా లక్షణం. నీలకంఠము తెల్పును నీవు లోక రక్షకుడవంచు కరుణ నిదీక్షయందు కరుణరసమును జగతిలో కురియజేసి చేదురసమును మృంగేవు చిద్విలాస. అమరులందరు తైతక్కలాడుచుండ గుండె గుబులుతో పరుగెత్తుచుండవారు. నీలిగుడికను విషమును మలచినావు నిల్పుకున్నావు కంఠాన నీలిమణిగా గొప్ప కారుణ్యమునెప్పుడు గుర్తు చేయ. అమృతం కావాలనుకుంటే ముందుగా విషం వచ్చింది. సుఖం కంటే ముందు కష్టం ఎదురవుతుంది. అప్పుడు పరమాత్మను శరణు వేడాలి. ఇప్పుడు చదవబోయే 19 నుండి 23 వరకు పద్యాలు శివుని హాలాహల భక్షణం ఆపదాయమపహర్తారా లక్షణం. నీలకంఠము తెల్పును నీవు లోక రక్షకుడవంచు కరుణ నిరీక్షయందు కరుణరసమును జగతిలో కురియజేసి చేదురసమును మృంగేవు చిద్విలాస.
అమరులందరూ తైతక్కలాడుచుండ గుండె గుబులుతో పరుగెత్తుచుండవారు. నీలిగుడికను విషమును మలచినావు, నిల్పుకున్నావు కంఠాన నీలిమణిగా. గొప్ప కారుణ్యమునెప్పుడు గుర్తు చేయ. అమృతం కావాలనుకుంటే ముందుగా విషం వచ్చింది. సుఖం కంటే ముందు కష్టం ఎదురవుతుంది. అప్పుడు పరమాత్మను శరణు వేడాలి. మెడలో నాగన్నలో భీతి మెదలలేదు, వంకరల శశి మరి కాస్త వంగలేదు, చేతిలోనున్న లేడియు చెదరలేదు, గంగ బెదురు గడ్డగ కట్టలేదు, ఆశ్రయించినవన్నీయు హడలలేదు. స్వామిని ఆశ్రయించిన వారు విషమ పరిస్థితుల్లో కూడా ప్రశాంత చిత్తులై ఉంటారు. బాహ్యంగానున్న భీతి వారిలో భీతి. శివుని చేతిలో లేడి మృగపాణినే నమః. సాటిలేనిది నీ యొక్క సాహసంబు, పదిలమైనది జగదంబ పసుపు త్రాడు. మరువరానిది మీ గాథ మహిమగలది, నిల్చియుండును జగములు నిల్చుదాకా. తన్మూలం తవజనని తాటంక మహిమ అంటారు ఆదిశంకర్ల వారు సౌందర్యలహరిలో. మృంగుమనియ సర్వమంగళ మంగళసూత్రంబు నెంత మది నమ్మినదో అంటారు పోతన మహాకవి భాగవతంలో. అయ్య మృత్యుంజయుడు, అమ్మ మంగళగౌరి. శివుని తాకితే విషం కూడా అమృతమైపోతుంది. శివం అంటే మంగళత్వం, అమృతత్వం. విషమ సమయంబులెదురైతే విశ్వపతిని శరణు వేడంగ విషయాలు సమసిపోవు. ఆసుతోషుడు వెంటనే ఆదుకొనును సంకటములను స్వయముగా స్వీకరించు. ఈ గాథ స్వామిగ్రహ లక్షణం తెలియచేస్తుంది. హాలాహలం వచ్చినప్పుడు దేవతలకు శివుడు గుర్తుకు వచ్చాడు. అమృతం వచ్చినప్పుడు వారికి శివుడు గుర్తుకు రాలేదు. అమృతం త్రాగి ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. మానవ లక్షణాలు దేవతలలో కూడా ఉన్నాయి. ఇప్పుడు చదవబోయే 24, 25, 26 పద్యాలు నీలకంఠ తత్వం. వాన కురియంగ పురి విప్పి వనమునందు నీలకంఠము నాట్యాల నోలలాడు. కరుణ జల్లులు హృదయాన కురిసినంత నీలకంఠుని నాట్యంబు నాలో సాగు.
హాలాహలం త్రాగి శివుడి నీలకంఠుడైనాడు. నీలకంఠం అంటే నెమలి, కంఠం నీలంగా ఉంటుంది. హృదయం అంటే వనము, వాన అంటే పరమేశ్వరుని కరుణ వర్షం. వనంలో నెమలి నాట్యం అంటే హృదయంలో శివుని నాట్యం. నీలకంఠమనడి నెమలియున్నది నాలో పులకరించి ఆడు ఉరులు విప్పి హరవిలాసమీ శరీరమంతయు నిండి తాండవించి శృతులు తప్పకుండా. శృతులు అంటే శృతిలయలు, శివతాండవం లయబద్ధం. తెలుపు కంఠమునందున నలుపు మచ్చ కలిమిలేములు కలిసుండు చెలిమి బోలు జీవితములోన వెలుగుండు చీకటుండు శివుని గళసీమ తెలుపు వైశిష్ట్యమిదియే. విభూతితోనున్న శివుడు అంటే తెలుపు, గళసీమ నలుపు. ఇప్పుడు చదవబోయే 27 నుండి 32 వరకు పద్యాలు శివుడు నీలకంధరుడు, వ్యోమకేశుడు. నింగినున్నవి పరమేశు నీలి కురులు నీలిమబ్బుల పోలిక నీలి కురులు నిత్య నీలములా యొక్క నీలి కురులు నింగితత్వము తెలిపేటి నీలి కురులు. నీలకంధరుడు అంటే నీలకంఠం కలవాడు. కం ప్లస్ ధరం, నీటిని ధరించున్నది నీలిమబ్బు. నీలకంధరుడైన శివుని కురులు నీలకంధరం అంటే మబ్బులుగా చెప్పబడ్డాయి. తెల్లబడని కురులు అంటే నిత్యం నీలంగా ఉండేవి. నీటిలోనున్న మేఘాలలో తెల్లదనం ఉండదు. ఆకాశతత్వం అంటే వ్యోమకేశుడు, జలతత్వం అంటే గంగాధరుడు, అగ్నితత్వం అంటే ఫాలనేత్రుడు. ఉరుములున్నవి వాటిలో మెరుపులుండు ఉగ్రుడగు రుద్రగర్జన ఉరుములగును మెరుపు రుద్రుని ధవళపు మేని కాంతి వర్షధారలు రుద్రుని హర్షధార. వేదనాదం అంటే రుద్రం, రుద్రనాదం అంటే వేదం. మెరుపులు అంటే శివజ్యోతి, ఉరుములు అంటే శివనాదం, వర్షం అంటే శివకటాక్షధార. ఉరుములు అంటే సౌండ్ ఎనర్జీ, మెరుపులు అంటే లైట్ ఎనర్జీ. రెండిటికీ మూలం పరమశివుడు.
శివుని వర్షీయతను దెల్పు చిహ్నములవి, భువికి పోషణనిచ్చును భవుని కురులు. తాపములు మూడు పూర్తిగా తడుపు కురులు, స్థిమితమది నెచ్చి శుభమిచ్చు శివుని కురులు. వేదాలలో రుద్రశబ్దం వర్షీయతను తెలుపుతోంది. వృష అంటే వర్షం, ఇది క్రమంగా వృషభం అయింది. శివుడు వృషభవాహనుడయ్యను. నల్ల చీకట్లు తొలగించు నల్ల కురులు, తెల్ల కాంతులు వెదజల్లు నల్ల కురులు. చీకటుల బాపి వెలుగిచ్చు శివుని కురులు, విశ్వనాథుని కురులలో వింత ఇదియే. శివుని వ్యోమకేశుడు అంటారు. వ్యోమం అంటే రోదసి. ఇక్కడ ఆకాశం అనుకుందాం. ఆకాశం కురులుగా కలవాడు. శివుని కురులు విశ్వానికి పైనున్న వ్యోమం. నలుపు నలుపును పెంచుతుంది, తెలుపును తొలగిస్తుంది. ఇది మామూలు విషయం. శివుని నల్లని కురులు నలుపును అంటే అవిద్యను తొలగిస్తాయి, తెలుపును అంటే విద్యను వెదజల్లుతాయి. అది ఏ వ్యోమకేశుని వింత. ఆకాశం కనిపించి కనిపించని సూక్ష్మాతి సూక్ష్మమైనది. కేశములు అతి సూక్ష్మముగా ఉంటాయి, లెక్క పెట్టలేనన్ని ఉంటాయి. మన తలలో కూడా మనం లెక్క పెట్టలేని ఆలోచనలు ఉంటాయి. అతి సూక్ష్మాతి సూక్ష్మమైన లెక్క పెట్టలేని రహస్యాలు ధరించినవాడు వ్యోమకేశుడు. నలుపుల జ్ఞాన తిమిరాల తెలుపు సంజ్ఞ, తెలుపు సుజ్ఞాన కాంతులు తెలుపు సంజ్ఞ. అంధకాసుర సంహారి ఆలకించి మనలు జ్ఞాన చీకట్లు మాన్పుగాక. అంధకార సూదనాయై నమః అని శివుని స్తుతి. వృక్షరూపము శివుడనే వేదవాక్కు, వృక్షముల యొక్క పత్రాల పచ్చదనము. శివుని కేశాల సిరులని చెప్పబడెను, పంట సిరులవి శివుని సంపదల కురులు. శివుడు అంటే వృక్షం, కేశములు అంటే ఆకులు. విశ్వం అంటే వృక్షం, మేఘాలు అంటే ఆకులు. రుద్రం వృక్షోభ్యో హరి కేశేభ్యః అంటుంది. వరుణో వారుణో వృక్ష విష్ణు సహస్రం. రుద్రచమకంలో అనేక పంట రూపాలు శివుని స్వరూపాలుగా చెప్పబడ్డాయి. యవాశ్చమే మాషాశ్చమే తిలాశ్చమే ముద్గాశ్చమే గోధూమాశ్చమే, all varieties of paddy and pulses. అందుకే శివుని సంపదల కురులు అంటే పంట సిరులు. అన్నానాం పతయే నమః రుద్రవాక్యం.
ఇప్పుడు చదవబోయే 33 నుండి 36 వరకు పద్యాలు విభూతి తత్వం. బూడిదగ్ని పునీతయై పుట్టి మనల పాపహరణంబు శక్తిగా పరిణమించు బూడిదను మాట శివుని విభూది మూట ఉపనిషత్తులు పేర్కొనియుండెనటులా. అగ్నిరితి భస్మ అన్నారు. బూది చేరంగ శివుని విభూది అయ్యే మంగళం వయ్యే పోయెన మంగళంబు. శివుని సర్వైశ్వరత్వమై అవతరించే విభుని భూతి విభూదిగా వినతికెక్కే. రుద్రాక్ష అంటే అనుకూల రక్షణ శక్తి అంటే పాజిటివ్ ఫోర్స్. విభూతి అంటే ప్రతికూల నిరోధక శక్తి అంటే నెగిటివ్ ఫోర్స్. రెండూ కలిస్తే విద్యుత్ శక్తి అంటే ఎలక్ట్రికల్ ఫోర్స్. జ్ఞాన వైరాగ్యములు దెల్పు చిహ్నమదియే మిథ్యనశింప చివరకు మిగులు నట్టి స్వస్వరూపపు జ్ఞానమీశ్వర విభూతి భవ వినాశక శక్తియే భసితమనగా. భా అంటే భక్షించేది పాపాలను, స్మ అంటే స్మరణ, శివ కలిగించేది భస్మం. భౌని జ్ఞానాగ్నినాలోన భాసురిల్ల అస్మదజ్ఞాన సమిధలు భస్మమగును. ఆత్మకేతరంబులైనవి ఆహుతవగా చివరి ఆత్మానుభూతియే శివ విభూతి. పి ప్లస్ భూతి విశిష్టమైన సంపద. ఇది శివుని వదలక అంటిపెట్టుకుని ఉంటుంది. అదే ఈశ్వరత్వం. భగవద్గీతలో విభూతి యోగంలో పరమాత్మ విభూతులు చెప్పబడ్డాయి. రుద్రనమకంలో పరమాత్మ యొక్క విశ్వవ్యాప్తమైన దివ్య విభూతులు చెప్పబడ్డాయి. బూడిద అంటే అన్నీ నశించితే మిగిలేది. అనాత్మభావం నశించితే మిగిలేది శివ విభూతి. మనకు దివ్య